ఆల్రెడీ ఉపాధ్యాయ వృత్తిలో పనిచేస్తున్న వారికి ఇది ఒక షాకింగ్ న్యూస్. Supreme Court అనేది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకి, అంటే ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయులకి TET టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది తప్పనిసరి చేస్తూ ఆ తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. Supreme Court అనేది ఆ TET అనేది ఎందుకు కంపల్సరీ చేయవలసి వచ్చింది, అయితే ఈ Supreme Court తీర్పులోని ప్రధాన అంశాలు మరియు ఈ తీర్పు వలన ఉపాధ్యాయులు అంటే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులపై దీని ప్రభావం ఎంతవరకు ఉంటుందో అనేది మన వీడియో ద్వారా ఈరోజు తెలుసుకుందాం. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు తర ఆ తరగతికి సంబంధించిన విద్యా ప్రమాణాలను సాధించలేకపోతున్నారు అనే ఒక కంప్లైంట్ వలన Supreme Court అనేది ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఈ తీర్పు వల్ల విద్యార్థులలో విద్యా ప్రమాణాలను పెంచడానికి మరియు ఉపాధ్యాయులు ఆ ప్రస్తుత సమాజానికి అనుగుణంగా అప్డేట్ అవ్వడానికి ఈ TET అనేది తప్పనిసరి చేస్తూ Supreme Court అనేది తీర్పు ఇవ్వడం జరిగింది. TET టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఇంతకు ముందు వరకు కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యే ఉపాధ్యాయులకు మాత్రమే అర్హత పరీక్షగా ఉండేది. సో Supreme Court తాజా తీర్పుతో ఇది ఆల్రెడీ ఉద్యోగంలో కొనసాగుతున్న ఉపాధ్యాయులు కూడా ఈ TET టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది తప్పనిసరిగా అర్హత సాధించాలి అని తెలియజేయడం జరిగింది. అయితే ఈ తీర్పులో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులను గురించి ఒకసారి చూద్దాం. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు నెత్తిన TET పిడుగు. రెండు సంవత్సరాల లోపల TET తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాలని, లేనిచో ఉద్యోగం నుండి తొలగించాలని Supreme Court తీర్పు ఇవ్వడం జరిగింది. ఈరోజు Supreme Court civil appeal number పదమూడు వందల ఎనభై ఐదు బై రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు తీర్పు ఇస్తూ ఇన్ సర్వీస్ టీచర్లకు TET అర్హతపై తీర్పును వెలువరించింది. ఇప్పటికే పనిచేస్తున్న ఉపాధ్యాయులకు TET నిబంధనలు ఒకసారి మనం చేసుకుందాం. ఐదు ఏళ్లలోపు సర్వీస్ ఉన్నవారు, పదవీ విరమణకు మరో ఐదు సంవత్సరాల లోపు సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులు TET ఉత్తీర్ణత పొందలేనప్పటికీ తమ ఉద్యోగంలో కొనసాగించవచ్చు. అయితే వీరికి పదోన్నతి కావాలంటే తప్పనిసరిగా TET అనేది ఉత్తీర్ణత సాధించాలి. అంటే ఇంకా రిటైర్ అవ్వడానికి ఐదు సంవత్సరాల కంటే తక్కువ సంవత్సరాలు ఉన్నవాళ్ళు TET అనేది తప్పనిసరి కాదు. వీళ్ళు TET అనేది పాస్ అవ్వకపోయినా కూడా వాళ్ళు ఉద్యోగంలో కొనసాగవచ్చు. కానీ ఈ ఐదు సంవత్సరాల లోపు ఏదైనా ప్రమోషన్ కావాలంటే మాత్రం తప్పనిసరిగా TET అనేది అర్హత సాధించాలి.
అదే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులు రాబోయే రెండు సంవత్సరాలలో ఈ TET అనేది అర్హత సాధించాలి. ఒకవేళ అర్హత సాధించలేని ఎడల వారిని ఉద్యోగం నుంచి తొలగించడం జరుగుతుందని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ పనిచేస్తున్న ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు ప్రమోషన్ అనేది కంపల్సరీగా రావాలి అని అనుకుంటే TETలో అర్హత అనేది సాధించడం ముఖ్యం. ఒకవేళ TETలో అర్హత సాధించలేని ఎడల ప్రమోషన్ రాదు. అదేవిధంగా రెండు Supreme Court తీర్పు ప్రకారం రెండు సంవత్సరాల లోపు TETలో ఎటువంటి అర్హత సాధించలేని ఎడల వాళ్ళని ఉద్యోగం నుంచి తొలగించడం జరుగుతుంది. కావున TET అర్హత లేని ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు రాబోయే రెండు సంవత్సరాలలో కంపల్సరీగా TET అనేది ఎగ్జామ్ రాసి అర్హత సాధించడం ముఖ్యం. ప్రస్తుతానికి ఎన్సిటిఈ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి జీవో కానీ న్యూస్ కానీ దీనిపై ఎటువంటి న్యూస్ కానీ రాలేదు. త్వరలో ఎన్సిటిఈ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి దీనిపై ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం అనేది ఉంది.